Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. కొప్రావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లాలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం ఆరవ రోజు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు తుమ్మలపల్లి శ్రీలత చౌదరి గారు, మాచవరం గ్రామం, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా వారి సీనియర్ గిత్తలండి.
మా మా బామ్మది కూతురు డాక్టరు, మా కాడే చదువుకుంది, చదువుతుంది చిన్న పిల్లకాడి డాక్టర్ చదువుతుంది. ఇవాళ ఇవాళ క్లాస్ మారుతాను టైం బాగాలేదు. పెళ్ళి కాలే, చదువుతుంది డాక్టరు. మామూలుగా చదువు అయిపోయింది.
Thank you అండి.